నమస్తే, goruchikkudu tomato curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఎండు కొబ్బరి నువ్వులని డ్రై రోస్ట్ చేసి మిక్సీలో పౌడర్ చేసి రెడీగా ఉంచుకోవాలి. తర్వాత ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని ఆనియన్స్, వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు, పసుపు అన్నీ వేసి సాఫ్ట్గా అయిన తర్వాత గోరుచిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసి కలిపి మీడియం ఫ్లేమ్ మీద మూత ఉంచి మగ్గనివ్వాలి. కాసేపు మగ్గిన తర్వాత తగినంత ఉప్పు, కారం వేసి చక్కగా కలుపుకొని మూడు నుంచి నాలుగు టమాటో ముక్కల్ని కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా వేసి చక్కగా కలుపుకొని మూత ఉంచి ఇంకొంచెం సేపు మగ్గనివ్వాలి. తరువాత ముందుగా రెడీగా ఉంచుకున్న పౌడర్ని కూడా వేసి కలపకుండా మూత ఉంచి మగ్గడానికి ఉంచాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ కూర రెడీ అయిపోతుంది. కలుపుకొని కొత్తిమీర వేస్తే ఎంతో టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీ రెడీ.